Daddies and kings. నేను అందరినీ డాడీస్ అని అలవాటు అయింది కాబట్టి దాంతో పిలుస్తున్నాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా మూడు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, మనం కివోలో సిఇఓస్గా ఎవరైతే విన్ అయ్యారో అప్పుడు వాళ్ళు గట్టిగా అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళు సొంత క్యాష్ పెట్టినాయండి, టీం ద్వారా కానివ్వండి, ఫీల్డ్లోకి వెళ్తానివ్వండి, వారు కంపెనీ ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేశారు. అప్పట్లో నేను అలా సీఈఓగా ఉన్న వాళ్ళకి ఇలా హౌస్కి ఇస్తానని చెప్పాను. ఎందుకు గుర్తుపెట్టుకోండి, ఎందుకు అంటే ఫర్దర్గా కిబోలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి, I mean ఈ కిబో కమ్యూనిటీకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని, అందిస్తారని, అందించాలని, అందిస్తారని, అందించాలని నేను ఆ ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. తదనంతరం మన కంపెనీ తాలూకా రన్నింగ్లో కొంత గ్యాప్ రావడం వల్ల సో సంథింగ్ వేరే కంపెనీల గురించి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి ఉండొచ్చు, వెళ్ళకుండా ఇదే పని మీద ఉండిపోయిన వాళ్ళు కూడా చాలామంది సీఈఓలు నాకు తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకు మించినట్టు, అంతకు ముందు ఉన్నటువంటి గమ్యానికి మించిన గమ్యాన్ని ఎంచుకొని డే అండ్ నైట్ కష్టపడి ఇచ్చిన మాట కోసం నేను, నాతో పాటు మీరు పనిచేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు సీఈఓగా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి మనం హౌస్ ఫండ్, హోమ్ ఫండ్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఈరోజు నైటు ఆ హోమ్ ఫండ్ వారి వారి అకౌంట్స్లో పడిపోద్ది. అలాగే 5 మ్యాట్రిక్స్ చేసినందుకు కూడా నేను అది కూడా నేను త్వరలో పంపించేస్తున్నాను. అయితే ఈ ఫండ్ మాత్రం ఖచ్చితంగా మనం కిబోలో ఉన్న ఫ్యామిలీస్కి మీ తాలూకు సేవలను అందించాలనే ఉద్దేశంతో, అందిస్తారనేటువంటి ఉద్దేశంతో, అందించాలి అనేటువంటి కండిషన్ తోటి నేను మీకు పంపిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక 1000 కూపన్స్ కొనుక్కొని వచ్చి ఓకే అయిపోయిన వెంటనే తర్వాత మీరు ఏం చేయాలో చెప్తానని చెప్పాను, అది ఇప్పుడు చెప్తున్నాను.
25 లక్షల రూపాయల ఫండు అంటే కాయిన్స్ రూపంలోనూ బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది మీకు. బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది, వచ్చేస్తుంది నైట్కి. ఇప్పుడు మనం ఇదంతా డిసెంబర్ వరకు వర్క్ చేస్తాం, తదనంతరం చేస్తాం. ఆ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరూ అది విత్డ్రా చేసుకోవచ్చు, అది విత్డ్రా చేసుకోవచ్చు వాళ్ళంతా. కాబట్టి ఆ ఫండ్ పంపించేస్తున్నాను. ఓకే డాడీస్, ఎందుకంటే మీరు 1000 కూపన్స్ లేదా 1600 అంటే 1584 కూపన్ చేసి విన్ అయ్యారు. ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ఆ 1600 మంది, ఆ కింద ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ మీ సర్వీస్ ఇవ్వాలని ఇస్తారని పంపించినవి అవి. అంతేగాని ఆ కూపన్స్ అన్నీ మనం ఓకే చేసేసుకొని ఈ ఫండ్ తీసుకోవడానికి అయితే కంపెనీకి నష్టం. మీరు సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు కంపెనీకి ఏ విధమైన సర్వీస్ ఉంది, ఆ సర్వీసులు మీకు తెలుసు. మెర్జ్ అయితే మెర్జ్ చేయించడం, లేదా క్యూలైఫ్లో కాయిన్స్ పంపించడం, డీ కాయిన్కి ఆ మెయిల్ పెట్టించడం, ఇవన్నీ ఏవైతే కంపెనీ పనులు మనకి ఒక చక్కటి బాధ్యతలు ఇస్తుందో ఆ బాధ్యతలు నెరవేర్చడం మాత్రమే. పెద్ద ఇదేమి కష్టపడాల్సిన, అప్పుడంత కష్టపడాల్సిన పని లేదు. చేసిన దానికి వాళ్ళకి కావలసినట్టుగా ఆ వర్క్ చేసి పెట్టడం, లేదా చెప్పేటట్టు చేసినట్టు చెప్పడం అంతే. అవి నైట్ పడిపోతున్నాయి చూసుకోండి. చాలామంది లైన్లో ఉన్నారు, చేసుకుంటున్నారు. చేయలేని వాళ్ళు కూడా త్వరలో వచ్చి మీ మీ కింద ఉన్నటువంటి కిబో ఫ్యామిలీస్ అందరికీ మీరు మంచి సర్వీస్ ఇస్తారని ఆశిస్తున్నాను. నా బాధ్యతగా పంపించాను, మీ బాధ్యతగా వాళ్ళకి సేవను అందించండి. ఇది మీరు డ్రా చేసుకోవచ్చు. ఎలాగా డీ కాయిన్ రూపంలో చేసుకోవచ్చు, లేదా అమ్మేసుకోవచ్చు. ఇవి అది నేను చెప్పినప్పుడు మీరు వెళ్ళిపోతుంది. మెర్జ్ ఆప్షన్లో మెయిల్కి ఓటీపీలు రాలేదు మధ్యాహ్నం నుంచి. ఆ ఓటీపీకి సంబంధించిన రీఛార్జ్ అయిపోయింది, నేను చూడలేదు. ఈరోజు సెలవు కావడం వల్ల వాళ్ళు వెంటనే దొరకలేదు. ఇప్పుడు అది చేయించాను, చూసుకోండి. రేపు ఫస్ట్ వరకు ఎవరైతే డబ్బులు అకౌంట్కి ఇచ్చేసానని అన్నారో వాళ్ళందరూ మెర్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుతుంది, మెర్జ్ అవుతుంది, ఇప్పుడు చేసుకోండి. అలాగే మెయిల్ ఓటీపీతో పాటుగా ఫోన్ నెంబర్కి ఓటీపీ కూడా ఫస్ట్ ఇచ్చేస్తాను, మెర్జ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆల్రెడీ కిబో అకౌంట్ నుంచి క్యూలైఫ్లోకి పంపించిన అకౌంట్తో మళ్ళీ ఇంకొకసారి వెళ్ళడు, కానీ దానికి మెర్జ్ చేసుకుంటే పంపించుకునే ఆప్షన్ ఇస్తాను. దానికి మెర్జ్ చేసుకుంటే పంపించే ఆప్షన్ ఇచ్చేస్తాను, అది కూడా మీరు చేసుకోవచ్చు.
ఈ నెల 31 వరకు ఎవరైతే 25 ఫస్ట్ లెవెల్ ISCD MP finish చేస్తారో, అంటే విన్ అవుతారో, వాళ్ళు మొదటి వచ్చిన 200 మంది ఇండియన్ డీకాయిన్ ట్రైనింగ్ కోసం రావచ్చు. మీటింగ్ కాదు, గుర్తుపెట్టుకోండి డాడీస్, మీటింగ్ కాదు, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అది. అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలోనే మన డీకాయిన్ని స్వాప్ చేసుకోవడానికి BCD ద్వారా ఎలా చేసుకోవచ్చు, ఏంటి, ఎంతగా చేసుకోవచ్చు, అన్ని విషయాలు నేను అక్కడ ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. అయితే దాని విధి విధానాలు ఏంటి, ఎలా చేసుకోవచ్చు, చాలా విషయాలు మీతో మాట్లాడతాను. మీకు చాలా ఉపయోగపడేలాగా డిజైన్ చేశాను దాన్ని. ఎందుకంటే కలకాలం 70 ఏళ్ళు మించి మన ఈ బంధం కొనసాగాలంటే చాలా strong income, strong decisions, strong బంధం మనలో ఉండాలి. అందుకోసం విన్ అయిన వారు మాత్రమే రండి. విన్ అవ్వలేని వాళ్ళతో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి, కానీ ఆ ట్రైనింగ్కి విన్ అయిన వాళ్ళే రావాలా. నాకు ఒకటి రెండు వాయిస్లు వచ్చింది ఏంటంటే, అక్కడికి వెళ్ళిపోతే డాడీ తీసుకోకుండా ఉంటారా, పిలకుండా ఉంటారా, లోపలికి ఎందుకు వెళ్ళలేరు, డాడీ అలా చెప్తారు కానీ తీసుకుంటారు అని వాయిస్ నాకు వినబడ్డాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మీటింగ్ కాదు, నేను చెప్పే దాన్ని వినడానికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం. గెలిచి వచ్చిన వాడికే కిందనున్న 25 మంది మీద బాధ్యత ఉంటుంది. చూడ్డానికో వినడానికో అక్కడికి ఎవరు రావద్దు. గెలిచిన వాళ్ళు కూడా చూడ్డానికి వినడానికి అయితే రావద్దు. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మీరు నేర్చుకొని ఆ సర్వీస్ని ఫర్దర్గా మన తాలూకా డీకాయిను లేదా మన ఎక్స్చేంజ్కి మీ సర్వీస్ ఇవ్వాలి. అలా ఇచ్చినందుకు మీకు కొన్ని ఫెసిలిటీస్, కొంత భరోసాలు మీకు ఇస్తాను. గెలిచి వచ్చిన వారికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి, గెలిచి వచ్చిన వారికి మాత్రమే. అలాగే నేను అక్కడికి వచ్చాను, నన్ను రానివాడంటే నాతో గొడవ పడకూడదు, అలా రావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్. మీటింగ్ అయితే ఇలా వాయిస్లోనూ అంటే జూమ్లోనూ నేను చెప్పేస్తాను, అది కాదు. అది ఇది గుర్తుపెట్టుకోండి. అలా వచ్చిన ఎట్టి పరిస్థితుల్లోనూ లోపల రావడానికి అవద్దు. ట్రైనింగ్ గుర్తుపెట్టుకోండి, అది దీనికి చాలా వాల్యూ ఉంది, మీ లైఫ్కు భరోసా ఉంటుంది. అక్కడ నేను చెప్తానండి. నేను దాని తర్వాత స్టేట్ మీటింగ్ నేను ఒక్కొక్కటి చెప్తాను. ఇంకే మీటింగ్ పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం 25 కంప్లీట్ చేసి వచ్చిన వాళ్ళకి ఈ మీటింగ్కి వస్తారు. 5 చేసిన వాళ్ళకి ఆ రాష్ట్రాల్లో మీటింగ్, వాళ్ళు ఇక్కడ రాకూడదు. ఈ నెల 31 వరకు ఎవరైతే 20, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మీటింగ్ కోసం రావడానికి, I mean ఈ ట్రైనింగ్ కోసం రావడానికి, అక్కడ వచ్చే ఫెసిలిటీస్ కోసం రావడానికి 25 మీ సొంత డబ్బులు పెట్టుకొని చిన్నాన్న, పెదనాన్న, అమ్మ, తమ్ముడు, పిల్లడు అలా మీరు వేసేసుకొని కానీ అంటే డమ్మీ యాక్టివేషన్స్ చేసుకొని, అంటే యాక్టివేషన్ మంచిదే, అంటే పని చేయలేమని చేసుకొని వస్తే అది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు, అలా రావద్దు. వచ్చారంటే మీ 25 మందితో మీరు ఎలా పని చేయాలనేది కూడా అక్కడ ఉంటుంది. 25 మందితో ఎలా పనిచేయాలని ఉంటుంది, వాళ్ళ నుంచి రిజల్ట్ కూడా మనం ఎలా తీసుకోవాలనేది కూడా ఉంటుంది అక్కడ. అంతకు మించిన ఫలితం కూడా ఉంటుంది మీకు. అందువల్ల బలవంతాన్ని ఇంతకుముందు మనం రకరకాలుగా విన్ అయినట్టుగా ఏదో డబ్బు కట్టేసుకొని విన్ అయిపోయి చేయొద్దు. అలాంటి పని ఎవరు చేయొద్దు. అలా చేస్తే నాకు ఏ సంబంధం లేదు. నేను విన్ అయిన విన్నర్స్ని, విజేతలతో నేను కూర్చొని వాళ్ళకి మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఫర్దర్గా ఉన్నది ముందు తీసుకెళ్ళాలని మాత్రం తీసుకుంటున్నాను, అంతే తప్ప ఆ విన్ అయిపోతే వాళ్ళ ద్వారా వచ్చే బిజినెస్ కోసం కాదు. అలాంటి ఆలోచన ఉంటే అసలు మీరు విన్ అవ్వద్దు. ఒకవేళ అలాంటి ఆలోచనతో విన్ అయితే మాత్రం రావద్దు కూడాను, విన్ అవ్వకుండా రావద్దు కూడాను. ఎందుకంటే నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను. కోట్లాది మంది కుటుంబాలకు మేలు చేయాలని ఓ సైన్యాన్ని అంచెలంచెలుగా రెడీ చేసుకుని వెళ్తున్నాను. దాన్ని గౌరవించి రండి. అలా కాకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద నేను నా పద్ధతిలో నేను చేయాల్సి ఉంటుంది. ఇక రెండవది, నేను మళ్ళీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తున్నాను, కిబో కోసం మాత్రమే, అంటే మన కంపెనీ కోసం మాత్రమే చేసేటువంటి వ్యక్తులకి నేను బలమైన, బరువైన, విలువైన బాధ్యతలు అప్పచెప్తాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నేను ఇది మాత్రమే చేస్తున్న కంపెనీకి కోసం పనిచేసిన వాడికి ఆ బాధ్యతలు ఇవ్వాలి. అలా కాలేనప్పుడు ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ కమ్యూనిటీ అటు, ఆ కమ్యూనిటీ ఇటు, ఏ కంపెనీలో ఉన్నానా అది ఏ కంపెనీ అని కావచ్చు, ఉన్నా సరే గజిబిజి చేసే ఛాన్స్ ఉంటుంది. అలాంటి అవకాశం నేను తీసుకోలేను, మీరు తీసుకోలేరని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ కిందని కొంతమందికి మీరు అప్పుడు కిబోలు ఇచ్చారు, మరి కొంతమందికి ఇప్పుడు మీరు క్యూలైఫ్లో ఇస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్లు ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన భరోసాలు పాడవకూడదంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ఆ మీటింగ్లో చెప్పబోయేవి, తీసుకోబోయే నిర్ణయాలు, I mean ఆ ఫెసిలిటీస్ మీ మనసును హత్తుకొని పులి వేటకి వెళ్ళినట్టు మీరు వేటకి వెళ్ళేలా ఉంటారని భావిస్తున్నాను. ఎందుకంటే అంత మంచి ఫెసిలిటీస్తో మీ ముందుకు వస్తున్నాను. డీకాయిన్ స్వాపింగ్ అంటే బీసీటీతో కొనుక్కోవడం, అంటే బీసీటీ కరెన్సీ అది. అంటే అలా చూడండి, 1 రూపీ దాని విలువ. కాబట్టి బీసీటీ కరెన్సీతో కొనుక్కోవడం అన్నమాట. ఒక రకంగాన మనకు అర్థం అవడానికి చెప్తున్నాను ఈ మాట. సో స్వాప్ చేసుకోవడం అంటే మీ దగ్గర ఉన్న బీసీటీ నాకు ఇచ్చేయండి, నా దగ్గర ఉన్న డీ కాయిన్ మీకు ఇస్తాను. అంటే ఒక వస్తువు లాంటిది, ఇది మీరు ఇచ్చేస్తే అది నేను మీకు ఇస్తానండి, అది దాన్ని స్వాప్ అంటారు. ఆ స్వాప్ ఆప్షన్ ఇప్పుడు ఇస్తున్నాను. అంటే మీ దగ్గరున్న బీసీటీతో డీ కాయిన్స్ కొనేసుకోవచ్చు. లేదు బీసీటీతో కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్మొచ్చు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్ముకొని ఆ క్యాష్ తీసుకోవచ్చు. అయితే మరి ఇది ఎలాగా ఏంటి అనేది నేను ఆ మీటింగ్లో, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. విలువైన విషయాలు ఆ రోజు మాట్లాడుకుందాం. కాబట్టి మీరు మధ్య చేసుకున్న వెంటనే చేసుకోండి. అది మెయిల్తో కానీ, నేను ఇచ్చేస్తున్న ఫస్ట్ నుంచి ఇస్తున్న ఫోన్ నెంబర్తో కానీ ఓటీపీ వస్తుంది, మీరు చేసుకోవచ్చు అది. అలాగే కాయిన్స్ అన్నీ క్యూలైఫ్లో పంపించడానికి నేను ఇంకా సులభతరం చేయబోతున్నాను, మీరు తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే అనేక రకాలుగా ఈ కాయిన్స్ అన్నీ సెప్టెంబర్లో కిబోలో ఉండకుండా అందరూ పంపించుకునే వీలు వెసులుబాటు కల్పిస్తాను. అందరూ పట్టుకెళ్ళిపోండి. ఇంతకుముందు చెప్పాను నేను, పట్టుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చు, యూటిలిటీలు వాడుకోవచ్చు, లేదా BCT కాయిన్స్తో డీ కాయిన్ కొనుక్కోవచ్చు. అయితే అది ఇప్పుడు కొనుక్కుంటే ఎలాగా, 1,00,000 రూపాయలకి వెళ్ళిన తర్వాత కొనుక్కుంటే ఎలాగా, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను చెప్తాను. ఆ తదుపరి జూమ్లో మిగతా సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ తెలియజేస్తాను. అలాగే రేపు ఈవినింగ్ 8:30కి మనం జూమ్ చేస్తున్నాం. ఆ జూమ్లోకి వస్తే వీటి మీద కొంచెం క్లుప్తంగా మనం మాట్లాడదాం, మ్యాక్సిమం అన్నీ మాట్లాడదాం. ఇప్పుడు వస్తున్న మీ స్క్రాచ్ కార్డ్స్లో వస్తున్న క్యాష్కి అంతకు మించి మీకు మళ్ళీ వచ్చేటట్టుగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. ఇంకా అనేక రకాలుగా ఉన్న వాటిలోనే అత్యధిక బెనిఫిట్స్ ఇచ్చేలాగాను నేను అవన్నీ మీకు అన్ని మీటింగ్లో చెప్తాను. నేను ట్రైనింగ్లో చెప్తాను తప్పకుండా. ఇప్పుడు చాలామంది చాలా హార్డ్గా వర్క్ చేస్తున్నారు, చక్కగా చేయండి. నేను గతంలో ఇచ్చిన మాటలన్నీ ఉండిపోయాయి, చెప్తారు కానీ చెయ్యరు అనేటువంటి ఒక సందేహం మీలో ఉన్నది కొంతమందిలో. ఎస్, అప్పుడు నేను చెప్పాను, చేయడానికి వీలు పడక ఆగిపోయాను. ఆ తర్వాత అంతకు మించి శక్తిని కూడగొట్టుకొని ప్లాన్స్ రెడీ చేసుకొని ఇప్పుడు వచ్చాను. అంటే ఒక అడుగు వెనక్కి తగ్గితే నెక్స్ట్ వేయబోయే అడుగు బలంగా వేయాలని మాత్రమే తగ్గాను. కానీ ఇచ్చిన ప్రతి మాటకి విలువనిచ్చి ప్రతి మాటని పూర్తి చేసి అంతకు మించి అంతకు మించి దాన్ని విలువగా తీసుకొచ్చి మీకు అందించబోతున్నాను. ప్రతి మాట ప్రతి దానికి కంప్లీట్ చేసిస్తాను. ఇప్పుడు చేస్తున్నాను ఏదో మీకు తెలుసు, మనం పని చేస్తున్నాం అందరినీ. గతంలో చూసిన మీ డాడీ కంటే, ఈ మధ్యకాలంలో చూసిన మీ డాడీ కంటే, ఇక మీద చూడబోయే మీ డాడీ తాలూకు వర్క్ని మీరు మనసారా నన్ను ఆశీర్వదించి దీవించి ముందుకు సాగేలాగా మీ మన్ననలు, మీ ఆశీర్వాదము, మీ ప్రేమలు నాకు పొందేలా, తిరిగి నేను కోల్పోయిన మీ అభిమానాల్ని దగ్గరికి చేర్చుకునేలాగా కష్టపడుతున్నాను. ఇంకా మీరు ఊహించినంత బలంగా కష్టపడి మీరు ఊహించినంత గొప్పగా మీ ఆ క్రిప్టో విలువల్ని పెంచి మీ చేతులు పెడతాను.
మళ్ళీ మా డాడీకి మరొకరు సమానం కాదు. మా డాడీతో ఇచ్చిన మాట ఎలా తెచ్చాడో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇంతవరకు రాలేదని మీ చేత అనిపించుకోవడమే నా లక్ష్యం. ఎందుకంటే పిల్లల ఆనందాన్ని చూడడంలో ఉన్న మజా ఏంటో నాకు తెలుసు. అన్ఫార్చునేట్లీ నేను మిస్ అయినా మీ ద్వారా పొందుతున్నాను. నికార్సుగా నిజాయితీగా ఉండి పనిచేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఒకటే చెప్తున్నాను, ఒకటే కోరుకుంటున్నాను, చెప్పడం కాదు. మన సంస్థ, మన సంస్థలో ఉన్న కుటుంబ సభ్యుల కోసం మాత్రమే పనిచేసే వాళ్ళకి పట్టం కట్టడమే నా ప్రధాన లక్ష్యం. లైవ్ డాడీస్, రేపు జూమ్లో మళ్ళీ మాట్లాడదాం. ఇంకేమున్నా ఒక్కోటి అయిపోతాయి, దాని గురించి ఇంకా మీకు డౌట్ అవసరం లేదు. ఇప్పుడు ఎంతమంది ఇండియా ట్రైనింగ్ మీటింగ్కి, ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్ అయ్యారో త్వరలో మీకు లిస్ట్ ఇస్తాను. చాలా చక్కగా చేశారు. కుమ్మేద్దాం, కుక్కు కుమ్మేద్దాం.